హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఏఏ రాశుల వారికి ఏఏ రోజులు నిషిద్ధమైనవి అనే విషయం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. కొన్ని రాశుల వారికి నిషిద్ధమైన రోజులు ఉంటాయి. ఆ రోజున ఎలాంటి పని మొదలుపెట్టినా కూడా ఆ పని పూర్తవ్వదు. 1 మేషరాశి. మేషరాశి వారికి ఆదివారం నిషిద్ధమైనది. రెండవది వృషభ రాశి, వీరికి శనివారం నిషిద్ధమైనది. మూడవది మిథున రాశి, ఈ రాశి వారికి సోమవారం నిషిద్ధమైనది. నాలుగవది కర్కాటక రాశి, ఈ రాశి వారికి బుధవారం నిషిద్ధమైనది. ఐదవది సింహరాశి, ఈ రాశి వారికి శనివారం నిషిద్ధమైనది. ఆరవది కన్యారాశి, కన్యారాశి వారికి శనివారం నిషిద్ధమైనది. తులారాశి, ఈ రాశి వారికి గురువారం నిషిద్ధమైనది. ఎనిమిదవది వృశ్చిక రాశి, ఈ రాశి వారికి శుక్రవారం నిషిద్ధమైనది. తొమ్మిదవది ధనుస్సు రాశి, ఈ రాశి వారికి శుక్రవారం నిషిద్ధమైనది. 10వది మకర రాశి, ఈ రాశి వారికి మంగళవారం నిషిద్ధమైనది. 11వది కుంభరాశి, ఈ రాశి వారికి గురువారం నిషిద్ధమైనది. 12వది మీనరాశి, ఈ రాశి వారికి శుక్రవారం నిషిద్ధమైనది. ఈ రాశులు గలవారు నిషిద్ధమైన రోజులలో ముఖ్యమైన పనులు మొదలు పెట్టకుండా ఉండడమే మంచిది. అదేవిధంగా ఈ వీడియోలో అత్యంత పేదవాళ్ళు అవ్వడానికి కొన్ని కారణాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. 1, 40 రోజులైనా జుట్టు కత్తిరించకుండా అంతే ఉంచడం. రెండవది, స్త్రీలు నిలబడి జుట్టు కట్టడం. మూడవది, పళ్లతో గోళ్లను కొరుక్కోవడం. నాలుగవది, సూర్యోదయం వరకు నిద్రపోవడం. ఐదవది, చేతులు కడుక్కోకుండా తినడం. ఆరవది, తలుపు వద్ద దీనంగా కూర్చోవటం. ఏడవది, దీపం నోటితో ఊదడం. ఎనిమిదవది, తప్పుడు ఒట్టులు వేయటం. 9, చీకటిలో తినటం. 10వది, అతిథులు వచ్చినప్పుడు కోపం తెచ్చుకోవడం. 11వది, ఒకరి పేదరికం మరియు నిస్సహాయతను ఎగతాళి చేయడం. 12వది, ఇంటి పైకప్పు మీద కలప మరియు ఇనుము ఉంచడం. 13వది, నట్టింట్లో తలచిక్కు తీయడం. 14వది, విరిగిన మరియు పాడైన వస్తువులను ఉపయోగించడం. 15వది, రాత్రిపూట తలస్నానం చేయటం. ఆరవది, అగ్నిని నోటితో ఊదడం. ఫ్రెండ్స్, విన్నారు కదండి పేదవారు అవ్వడానికి కారణమయ్యే అలవాట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.